Nandyal ప్రజా సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారి ఏ పద్మజ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ కార్యక్రమంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ మాట్లాడుతూ ప్రజల నుంచి వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రత్యేక చొరవ చూపాలన్నారు. జిల్లాలోని ఆయా శాఖల అధికారులకు సంబంధించిన సమస్యలను తెలియజేస్తూ గడువులోపు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్లకుండా చూడాలన్నారు. వచ్చిన అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కరించి అర్జీదారులను సంతృప్తిపరిచేలా చూడాలని ఆమె అధికారులను సూచించారు.
మీ దగ్గర ఉండే పేపర్ ఇవ్వండి అమ్మా ఇట్లాంటిది, ఎందుకంటే వాళ్ళు వేరే రాస్తారు. డిఎల్డిఓ ఆఫీస్ చూడండి, వీళ్ళని బలవంతంగా రిజైన్ చేయించారు.
సార్, మేము చేయలేదు సార్. మా దగ్గర ప్రూఫ్సే లేదు సార్. మేము చేసినట్టు ఒక ఫోటో కానీ లేదు, ఏం లేదు సార్. మేము కరోనా టైం కూడా పని చేసినాం సార్. మా హస్బెండ్స్ కూడా ఏం శాలరీ ఏం లేదు సార్ మాకు అసలు. త్రీ మంత్స్ నుంచి మాకు శాలరీ కూడా లేదు సార్. మా దగ్గర ప్రూఫ్స్ అయితే ఏం లేవు సార్. మేము చేయలేదు అసలు రాజీనామా. వాళ్ళే సైన్లు పెట్టినారు.
డిఎంఎండ్హెచ్ఓ ఒకసారి హామీ ఇచ్చి రావాలండి. బయట ధర్నా చేస్తున్నారు డిఎంఎండ్హెచ్ఓ గారు, ఒకసారి వెళ్ళండి. అమ్మా, వీళ్ళు ట్రాన్స్ఫర్ పెడుతున్నారు. ఆరో తరగతి గురు గురుకుల పాఠశాల ఆళ్ళగడ్డ నుండి
పూర్తిగా అంధురాలు మేడం. ఈ అంధురాలు అయితే.